ఇంకొల్లు సభలో తనపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై చీరాల ఎమ్మెల్యే కరణం బలరాం స్పందించారు. చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. ఒంగోలులో మీడియాతో మాట్లాడారు.
ఇంకా క్యాడర్ ఏమవుతారు, రేపు పొద్దున్న నేను యాక్టివ్గానే ఉన్నాం కదా, మనం ఒక డెసిషన్ తీసుకున్నాం, వెళ్ళిపోతున్నాం. వీళ్ళలో ఏదో కాస్త మన మీద ఏదో తప్పులు నెపాలు ఏదైనా చూపిస్తే క్యాడర్ వాళ్ళు ఏదైనా అటు ఇటు పోకుండా ఉంటారేమో అనేది అతని ఆలోచన అయి ఉండాలి, నాకు అనిపిస్తుంది అది. అందుకంటే ఏముంది
Okay, thank you. Light light ఆపండి అయ్యా.
చెప్పండి, ఎవడైనా చెప్పండి, ఏది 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 అడిగినా నేను చెప్తాను.
సార్, చీరాల టీడీ చీరాల వైసీపీ నుంచి ఈసారి మీరు పోటీ చేస్తారా, కర్ణం వెంకటేష్ పోటీ చేస్తారా?
కరణం వెంకటేష్ పోటీ చేస్తాను.
సీట్ కన్ఫర్మ్ అయిందా సార్?
డైస్ మీద కూర్చుంది ఎవరండి? నువ్వు డిఫెక్షన్ తోటి వచ్చిన వాళ్ళని వాళ్ళు కూర్చోబెట్టుకునే కదా నువ్వు మాట్లాడేది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రిజెక్ట్ చేసిన మాలంతా అక్కడ ఉంది కదా డయాస్ మీద. ఈ పక్కనన్నా చూసుకొని స్లిప్పులు అందుకునే అంత శ్రద్ధ, పక్కన ఎవరున్నారు, ఏ పార్టీ నుంచి ఎవడు వచ్చాడు, డయాస్ మీద ఎవడున్నాడు, ఎవడు పార్టీకి పనిచేశాడు అనే జ్ఞానం కూడా ఉండదా? ఇంకో డైలాగ్ చూశాను ఇందాక చూస్తుంటే, నన్ను ఏదో మా విమర్శించాడంటే నేను అసలు విషయం ఏంటో తెలుసుకుందామని నాకు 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 నేను సాయంత్రం రాత్రి దాకా తెలియదు. అది నేను ఫామ్ హౌస్ అక్కడి నుంచి వచ్చేటప్పటికి నా విషయం మా వాళ్ళు చెప్పారు. ఏంటంటే నేను మొత్తం బీసీ దాంట్లో ఉన్నది చూసిన తర్వాత నాకు అనిపించింది ఇది.